Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి Rajma kurma అండి. చాలా చాలా టేస్టీగా ఉంది కుర్మా అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మరి రాజ్మాలు అలాగే కాబూలీ చనా అండి, అంటే తెల్ల శనగలు, వీటితో నేను కుర్మా తయారు చేశానండి. చాలా చాలా ఎక్సలెంట్గా వచ్చింది. అందువల్ల నేను మీతో షేర్ చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది నాకు తప్పకుండా తెలియజేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కప్పు రాజ్మాలు అలాగే ఒక కప్పు కాబూలీ చనాని ఓవర్ నైట్ అంతా నేను నానబెట్టుకున్నానండి. ముందు బాగా వాష్ చేసుకొని ఇలా నైట్ అంతా నానబెట్టుకోవాలండి. చూడండి, మార్నింగ్ లేచి చూసేసరికి అంతగా అవి నానలేవండి. అందువల్ల ఇప్పుడు వాటిని కుక్కర్లో వేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని 4-5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే 2 నుంచి 3 వరకు టమాటాలను కట్ చేసి పెట్టుకోవాలండి. మరి ఇందులో కుర్మాలో గ్రేవీ కొరకు గసాలు, కాజు, అలాగే కర్బూజా పలుకులండి. వీటిని కూడా ఒక కప్పు తీసుకున్నాను నేను. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే మసాలా దినుసులు 4 లవంగాలు, 2 ఇలాచీలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఫైన్ పేస్ట్లా ఇలా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా అందులోనే వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. టమాటా ప్యూరీని కూడా ఒక కప్పులో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక అందులో కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు వేసి తాలింపుని వేయించుకోవాలండి. ఈ తాలింపు వేగాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి దూరగా వేయించుకోవాలి. ఇందులోనే కరివేపాకును వేసి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ రంగు వచ్చేంత వరకు దూరగా వేయించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపుని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని ఇందులోనే వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. అది ఉడికిన తర్వాత మనం కాజు, గసాలు, కర్బూజా పలుకులు చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుతూ ఉండాలి. ఇందులోనే తగినంత ఉప్పు, మన కారానికి సరిపడా కారం వేసి అంతా కలుపుతూ ఉండాలండి. ఇదంతా సిమ్లోనే చేస్తూ ఉండాలి, లేదంటే మాడిపోతుందండి. మరి మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి Rajma అలాగే శనగలని, చూడండి ఎంత మెత్తగా అయ్యాయో. ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఇందులో వేసేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. చూడండి, అంతా బాగా కలిసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలపాలి. మనకి గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకా కొన్ని వాటర్ పోసుకొని ఇలా గ్రేవీ అయ్యేంత వరకు బాగా కలుపుకొని ఉండాలండి. ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కాజుని వేరే ప్యాన్లో నెయ్యిలో డీప్ ఫ్రై చేసేసుకొని నెయ్యితో సహా ఇందులోనే వేసుకోవాలండి. ఇదంతా బాగా ఉడికిన తర్వాత చివరగా కాజు వేసేసుకోవాలి. అలాగే అయిన తర్వాత చివరగా కొత్తిమీరతో కర్రీని సమాప్తి చేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉండే Rajma kurma రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా అండి Rajma kurma? ఎంత ఈజీగా ఎంత టేస్టీగా తయారు చేసుకోవాలో చూశారు కదండి. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ Rajma kurma టేస్ట్తోనే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరి వేడివేడి చపాతీ పైన నెయ్యి వేసుకొని ఆనియన్ అలాగే లెమన్తో సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.